Hello, good morning. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. కేసీఆర్ కాస్కో, నీ పార్టీని మళ్ళా మొలవనీయ, నీ కుట్రలు తెలుసు, వాటికి విరుగుడు తెలుసు. సీఎం రేవంత్ పవర్లో ఉంటే దోచుకుండు, ప్రతిపక్షంలో ఉంటే ఫామ్ హౌజ్లో పండుకుండే నీ నైజం. అసెంబ్లీకి రా, నువ్వు చేసిందేందో మేం చేస్తున్నదేందో తేలుద్దాం. 10 ఏళ్ళు రాష్ట్రాన్ని ఆగం చేసినావు, 7 లక్షల కోట్లు అప్పుల్లో ముంచినావు. ఆ అప్పులకే 6,500 కోట్లు మిత్తిలు కడుతున్నాం. అభివృద్ధిని అడ్డుకుంటే ఊచలు లెక్కబెట్టిస్తాం. చివరి రక్తబొట్టు దాకా తెలంగాణ కోసమే పనిచేస్తా. కిషన్ రెడ్డి తట్టాపెట్టా సర్దుకొని గుజరాత్కు వెళ్ళిపో, తెలంగాణ ద్రోహి, మోదీకి గులాంగిరి చేసుకో అని ఫైర్. వరంగల్లో విజయోత్సవ సభ, కాళోజీ కళాక్షేత్రం ప్రారంభం. మాపై మిస్సైల్ దాడులు చేస్తే అణుబాంబులు వేస్తాం. అణ్వాయుధ పాలసీని సవరించిన రష్యా అధ్యక్షుడు పుతిన్. రష్యాపై లాంగ్ రేంజ్ మిస్సైల్ ప్రయోగానికి ఉక్రెయిన్కు బైడెన్ అనుమతి. అమెరికా నిర్ణయానికి కౌంటర్గా నిబంధనలు మార్చిన రష్యా. అణ్వస్త్ర దేశాల సాయంతో అణ్వస్త్రాలు లేని దేశాలు దాడి చేసిన ఉమ్మడి దాడిగానే లెక్క. మిత్రదేశం బెలారస్పై దాడి చేసిన అణుబాంబులు వేసేలా కొత్త రూల్స్. రష్యాపైకి 6 అమెరికా క్షిపణులు ప్రయోగించిన ఉక్రెయిన్. వరంగల్లో 10 కోట్ల బంగారం చోరీ. ఎస్బీఐ లాకర్ నుంచి ఎత్తుకెళ్లిన దొంగలు గ్యాస్ కట్టర్లతో కిటికీని కట్ చేసి లోనికి. Alarm system damage, CCTV footage అపహరణ. విస్తృతంగా గాలిస్తున్న పోలీసులు త్వరలో పట్టుకుంటామని వెల్లడి. వరంగల్ జిల్లాలో భారీ చోరీ జరిగింది. ఎస్బీఐ బ్యాంకులో లాకర్లో ఉంచిన 10 కోట్లు విలువైన బంగారం అపహరణకు గురైంది. గ్యాస్ కట్టర్ సాయంతో బ్యాంకు కిటికీలు కట్ చేసి లోనికి చొరబడిన దొంగలు లాకర్లోని బంగారాన్ని ఎత్తుకెళ్లిపోయారు. దీంతో బ్యాంకు సిబ్బంది పోలీసులను ఆశ్రయించారు. రాయపర్తి ఎస్బీఐ బ్యాంకులో ఈ భారీ దొంగతనం జరిగింది. ఇకపై కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ చెల్లదు. రాష్ట్ర సర్కార్ ఇచ్చిన జీవో రాజ్యాంగ విరుద్ధం. జీవో 16ను కొట్టేస్తూ హైకోర్టు కీలక తీర్పు. ఇప్పటికే రెగ్యులరైజేషన్ అయినోళ్లకు నో ప్రాబ్లం. భవిష్యత్తులో రిక్రూట్మెంట్ అన్ని చట్ట ప్రకారమే ఉండాలని ఆర్డర్. 100 కోట్ల సైబర్ స్కామ్, చైనా వ్యక్తి అరెస్ట్. వాట్సాప్లో ఆన్లైన్ స్టాక్ ట్రేడింగ్ పేరిట భారీ మోసం. ట్రైనింగ్ సెషన్ల పేరుతో ఫేక్ కంపెనీలో పెట్టుబడి. మొదట పలు అకౌంట్లకు డబ్బు ట్రాన్స్ఫర్, ఆ తర్వాత ఒకే ఖాతాలోకి. అదుపులోకి తీసుకున్న ఢిల్లీ పోలీసులు.
GSAT-20 ప్రయోగం సక్సెస్. స్పేస్ ఎక్స్ రాకెట్ ద్వారా అంతరిక్షానికి ఇస్రో శాటిలైట్. మారుమూల ప్రాంతాల్లో ఇంటర్నెట్ సేవలకు వినియోగం. ఢిల్లీలో కృత్రిమ వర్షం, కాలుష్య సమస్యకు అదే పరిష్కారం. ఢిల్లీ మంత్రి గోపాల్ రాయ్ అనుమతి కోరుతున్న కేంద్రం పట్టించుకోవడం లేదని ఫైర్. 3 లేఖలు రాశాం, ఇప్పటికైనా పర్మిషన్ ఇవ్వాలని వినతి. మహారాష్ట్రలో ఇవాళనే పోలింగ్. 288 సీట్లలో 4000 మందికి పైగా పోటీ. రాష్ట్రంలో 9.70 కోట్ల ఓటర్లు. జార్ఖండ్లో సెకండ్ పేజ్ కింద 38 సీట్లకు పోలింగ్ ఏర్పాట్లు పూర్తి చేసిన ఎన్నికల కమిషన్. పోలింగ్ పూర్తయ్యాక ఎగ్జిట్ పోల్స్ వెల్లడి. ఎన్నికల రాష్ట్రంలో 1000 కోట్ల సీజ్. ఎక్కడికక్కడ ఈవీ ఛార్జింగ్ మాల్స్, పెట్రోల్ బంకులు, మార్కెట్లు, స్టేడియాలు, హైవేల పక్కన స్టేషన్ల ఏర్పాటుకు రవాణా శాఖ ప్రతిపాదనలు. రెడ్కో సిఫారసుకు చేసే యోచన. పీపీపీ పద్ధతిలో భూసేకరణ, ప్రభుత్వ ప్రైవేట్ రంగ స్థలాల జాగాల్లో ఏర్పాటుపైన దృష్టి. లేచిపడిన stock market, banking, IT, auto షేర్లలో కొనుగోళ్ల కారణంగా మార్కెట్లు మంగళవారం ఉదయం పుంజుకున్నాయి. అయితే మధ్యాహ్నం తర్వాత అమ్మకాలు మొదలవడంతో సెన్సెక్స్, నిఫ్టీ ఇండెక్స్లు డే గరిష్టం నుంచి భారీగా పడిపోయినాయి. సెక్రటేరియట్లో ఫేషియల్ అటెండెన్స్ తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో ఇకపై రిజిస్టర్లో సంతకం చేసే పద్ధతికి ఎండుకార్డు పడనుంది. 83.64 లక్షల ఇండ్లలో కుల గణన సర్వే పూర్తి. ఇంటింటి సర్వే ఇప్పటి వరకు 72% పూర్తయింది. రాష్ట్రంలో మొత్తం 1,16,14,349 ఇండ్లను గుర్తించగా మంగళవారం నాటికి 83,64,330 ఇండ్లలో సర్వే కంప్లీట్ అయింది. ఈనాడు దినపత్రికలో ముఖ్యాంశాలు. కేసీఆర్ అనే మొక్కను మళ్లీ మొలవనివ్వను. ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుని మోదీ అపహాస్యం చేశారు. ఆయనకు గులామైన కిషన్ రెడ్డికి తెలంగాణలో ఉండే అర్హత లేదు. వరంగల్ను అభివృద్ధి చేసే వరకు నిద్రపోను. 100కి 100% రైతు రుణమాఫీ చేస్తాం. ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అభివృద్ధి మా బాధ్యత. మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాల్లో విమానాశ్రయాలు ఉన్నాయి. తెలంగాణలో ఒకే ఒక విమానాశ్రయం హైదరాబాద్లో ఉంది. వరంగల్, కొత్తగూడెం, రామగుండం, హైదరాబాద్ 4 ఎయిర్పోర్ట్లు కట్టుకొని పెట్టుబడులు తెచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించే బాధ్యత ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాప్రభుత్వం తీసుకుంటుంది.
అసెంబ్లీకి రండి, చర్చిద్దాం, వరి వేసుకుంటే ఉరే అని అన్నాడు కేసీఆర్. ఈరోజు తెలంగాణ 66 లక్షల ఎకరాల్లో 1.53 కోట్ల ధాన్యాన్ని పండించింది. స్వతంత్రం వచ్చాక ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణలో ఇంత పంట ఎన్నడూ రాలేదు. మద్దతు ధరతో పాటు సన్నోట్లకు 500 బోనస్ కూడా అందిస్తున్నాం. ఇవన్నీ కోల్పోయినట్ట అని నేను కేసీఆర్ను అడుగుతున్నా. అసెంబ్లీకి రండి, అన్నీ చర్చిద్దాం. సీఎం రేవంత్ రెడ్డి. అణుయుద్ధం ముప్పు, అణ్వస్త్ర వినియోగానికి వీలు కల్పించే దస్త్రంపై పుతిన్ సంతకం. రష్యాపైకి దీర్ఘశ్రేణి క్షిపణులు ప్రయోగించిన ఉక్రెయిన్. యుద్ధ ముఖ చిత్రాన్ని మార్చేస్తున్న బైడెన్ నిర్ణయం. ఔషధాలు, చిన్నారుల ఆహారం నిల్వ చేసుకోండి. భవిష్యత్తులో క్రమబద్ధీకరణ చేపట్టొద్దు. ఇప్పటికే జరిగిన వారిని తొలగించొద్దు. సెక్షన్ 10A రాజ్యాంగ విరుద్ధం. కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణకు తెచ్చిన జీవో 16 చెల్లదు. హైకోర్టు ధర్మాసనం తీర్పు. రేపటి నుంచి లోక్ మంథన్ హైదరాబాద్ శిల్పారామం వేదికగా కార్యక్రమం. 22న రాష్ట్రపతి చేతుల మీదుగా మేధో మననం ప్రారంభం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. అధిక ఉప్పు పెనుముప్పు. ఫ్యాక్ట్ ఫుడ్లో ఉప్పు నియంత్రణ అత్యవసరం. WHO ప్రమాణాలు పాటిస్తే 10 ఏళ్లలో 3 లక్షల మరణాలు తగ్గుదల. The George Institute of Global Health అధ్యయనం. కేంద్ర ప్రభుత్వం ఓ విధానం రూపొందించాలని సూచన. విజయ్ మాల్యా, నీరవ్ మోదీలను అప్పగించండి, బ్రిటన్ ప్రధాని కోరిన మోదీ. పలు దేశాల అధినేతలతో ప్రధాని భేటీ. స్వేచ్ఛ వాణిజ్యంపై మళ్లీ చర్చలకు ఇరువురు నేతల నిర్ణయం. పోలింగ్కు ముందు ఓటుకు నోటు రగడ. భాజపా నేత 5 కోట్లు పంచారన్న బీవీఏ. పాల్గఢ్ జిల్లాలో కలకలం. నేడు మహారాష్ట్ర, జార్ఖండ్లో అసెంబ్లీ ఎన్నికలు. కుక్కే కదాని వదిలేస్తే జరిమానా కట్టాల్సిందే. లాకర్ కోసేసి 5 కోట్ల బంగారం చోరీ. రాయపర్తి స్టేట్ బ్యాంకులో ఘటన. కిటికీ ధ్వంసం చేసి లోనికి వెళ్లే దుండగులు. 497 మంది ఖాతాదారుల బంగారం అపహరణ. జొన్న చేను ఖాతాకొచ్చింది. రంగుల రిబ్బన్లు సిగన చుట్టింది. మొక్కజొన్నలన్నీ రంగురంగుల రిబ్బన్లు కట్టుకొని పూలకొచ్చిన ముడుచుకున్నట్టుంది కదూ చిత్రం. వాస్తవంగా ఇది జొన్న చేను. వ్యవసాయ పరిశోధనలో భాగంగా శాస్త్రవేత్తలు కంకుల చుట్టూ వేర్వేరు కవర్లు కట్టడంతో ఇలా కనిపిస్తుంది. కంకి పొట్ట దశలో ఉన్నప్పుడు పక్షులు, కీటకాల ద్వారా మొక్కలోని పుప్పొడి మరో మొక్కలోకి ప్రవేశించి జన్యు స్వచ్ఛత లోపాలు ఏర్పడతాయని, అలా జరగకుండా కవర్లు కాపాడతాయని శాస్త్రవేత్త డాక్టర్ ఏ నగేష్ తెలిపారు. గోగు పువ్వు పూచే నిట్ట, నేలమ్మకు గోరింట పెట్టినట్టు.